డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి ఎనభై ఒక సంవత్సరం వరకు కుజ దశ ఉంటుంది. ఇది ఏడు సంవత్సరాలు. ఈ దశలో ఏమవుతుందంటే ముసలిగా ఉంటారు, ఈ ఇంటికి దగ్గరనే ఉంటారు. అయినా కానీ కింద పడి దెబ్బలు తాకించుకోవడం, కాలు చేతులు ఇరగడము, మళ్ళీ మళ్ళీ అనారోగ్యం చేయడం, సిక్కు కావడం అలాంటివి జరుగుతుంటాయి. ఇలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఎమ్మడే వీళ్ళు వాళ్ళ కుడి చేయి ఉంగరం వేలుకు పగడం ధరించాలి. మూడు నుంచి ఐదు ఆరు ఏడు క్యారెట్లు ఎంతైనా పెట్టుకోవచ్చు. కుజుకి సంబంధించిన పగడం ధరిస్తే అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, దెబ్బలు తాకడం తగ్గుతుంది, ఆరోగ్యంగా బాగుంటారు. ఇవన్నీ ఏంటివంటే గ్రహాలు. ఇవి నవధాన్యానికి లింకప్ ఉంటాయి. ఈ నవగ్రహాలు, తొమ్మిది గ్రహాలు. ఈ గ్రహాలకు సంబంధించిన స్టోన్లు నవధాన్యంతో చెక్ చేసి మీ యొక్క డిఎన్ఏ అంటే మీ నోటి లాలాజలం ద్వారా కానీ, మీ యొక్క ఫోటో స్కాన్ చేసి కానీ, మా దగ్గర ఉన్న స్కాన్తో చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మేము ఇచ్చిన ఈ మీ ఫోటోతో చెక్ చేసి ఇస్తే దీని ప్రకారం మీరు స్టోన్ పెడితే ఏంటంటే మీకు ఈ దశలో ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. బయట దొరికేటివన్నీ ఏదో వంతుకో స్టోన్ ఇస్తారు, అవి ఎట్లా కాకుండా మేము ఒరిజినల్ స్టోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవి పెట్టుకుంటే మీరు మంచిగా అవుతారు. మీరు ఫోన్ ద్వారా అయినా తీసుకోవచ్చు, మా దగ్గర డైరెక్ట్ వచ్చాను మా దగ్గర కలిసి మీ జాతకం చూసుకొని దీని ప్రకారం స్టోన్ పెట్టుకుంటే మీరు సమాజంలో మంచిగా ఆరోగ్యంగా డబ్బున్న వాళ్ళుగా బతకవచ్చు.